పోలింగ్ బూత్కు స్వాగతం. ఇంకొక 24 గంటలు కూడా లేదు, లోక్సభకు జరుగుతున్న ఎన్నికల ప్రచారం ముగిసిపోతుంది తెలంగాణలో. నాయకులంతా ఓ 2 రోజుల పాటు రెస్ట్ తీసుకోవచ్చు. మళ్ళీ 13వ తేదీ పోలింగ్కు సిద్ధం కావచ్చు. 13వ తేదీ పోలింగ్ తర్వాత 14 నుంచి జూన్ 4 వరకు ఆట విడుపు. నాయకులు, అభ్యర్థులు ఈ ఎండల్లో పోగొట్టుకున్న కలర్ అంతా మళ్ళీ తెచ్చుకోవడానికి ఎక్కడైనా శీతల ప్రదేశాలకు వెళ్ళి విశ్రాంతి తీసుకోవచ్చు. అది అట్లా ఉంచి రోజు మనం పోలింగ్ బూత్లో రాజకీయ పార్టీల తీరుతెన్నుల గురించి మాట్లాడుకుంటున్నాం. వాళ్ళు చేస్తున్న ప్రచారాన్ని గురించి, వాళ్ళ విజయావకాశాలని గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం మనం. అందులో భాగంగానే ఇవాళ మళ్ళీ ఒకసారి భారత రాష్ట్ర సమితి గురించి మాట్లాడుకుందాం. తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి భారత రాష్ట్ర సమితిగా రూపాంతరం చెందిన పార్టీ గురించి మాట్లాడుకుందాం. 4-5 మాసాల క్రితం జరిగిన శాసనసభ ఎన్నికల్లో అధికారం కోల్పోయిన పార్టీ అది. 9.5 ఏళ్ళు రాష్ట్రం ఏర్పడిన తర్వాత అధికారంలో ఉండి 6 మాసాల క్రితం అధికారం కోల్పోయింది ఆ పార్టీ. ఇప్పుడు ఆ పార్టీ పరిస్థితి ఏమిటి, జయాపజయాల మాట ఏమిటి అనేది మనం పోలింగ్ బూత్లో ఇంతకుముందు చర్చించుకున్నాం 2-3 సార్లు. ఎక్కడెక్కడ విజయావకాశాలని, ఎక్కడెక్కడ అభ్యర్థులు బాగున్నారు, ఎక్కడెక్కడ పార్టీకి మంచి పేరున్నది, ఇట్లాంటి విషయాలన్నీ మాట్లాడుకున్నాం. ఎక్కడెక్కడ లోపాలు ఉన్నవి, ఎక్కడెక్కడ బలహీనతలు ఉన్నవి, ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నవి అనేది కూడా చెప్పుకున్నాం. ఇవాళ మాట్లాడుకోబోయేది ఏమిటంటే, ఏ పార్టీకైనా రాజకీయ పార్టీ, అది జాతీయ పార్టీ కావచ్చు, ప్రాంతీయ పార్టీ కావచ్చు, ప్రతి రాజకీయ పార్టీకి ఒక విధానం ఉంటుంది, పార్టీకి ఒక ప్రోగ్రాం ఉంటుంది. ప్రజలకు అధికారంలోకి వచ్చి చేసే సేవకు సంబంధించి ఒక ఆలోచన ఉంటుంది, ఒక వ్యూహం ఉంటుంది. రాజకీయ పార్టీలు నడపడం అంత సులభం కాదు. ప్రాంతీయ పార్టీలు మరీ ముఖ్యంగా, ఎందుకంటే జాతీయ పార్టీలు ఎక్కడో ఢిల్లీ సెంట్రిక్గా ఉంటాయి, నడుస్తుంటాయి ఎక్కువ. ప్రాంతీయ పార్టీల రాజకీయాలన్నీ కూడా ఆ ప్రాంతంలో, ఆ రాష్ట్రంలో ప్రజల మధ్య జరుగుతుంటాయి కాబట్టి ఇంకా ఎక్కువ బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. సరే, ఏది ఎట్లా ఉన్నా ఓ ప్రాంతీయ పార్టీకి రాజకీయాల పట్ల, జాతీయ రాజకీయాల పట్ల, జాతీయ రాజకీయ పరిస్థితుల పట్ల, ప్రస్తుతం ఉన్న సన్నివేశం పట్ల సరైన అవగాహన ఉంటుంది. ఆ అవగాహన ప్రకారమే వాళ్ళు మాట్లాడగలుగుతారు, మాట్లాడతారు కూడా. ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల ప్రచారంలో భారత రాష్ట్ర సమితి రెండు జాతీయ పార్టీలను ఎదుర్కొంటూ ఉన్నది, భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఈ రెండు జాతీయ పార్టీల పట్ల, జాతీయ పార్టీల రాజకీయాల పట్ల, వాటి తీరుతెన్నుల పట్ల ఒక స్పష్టమైన అవగాహన ఉంటుందని మనం అనుకుంటాం అందరం, ఉండాల్సిన అవసరం కూడా ఉంది. కానీ భారత రాష్ట్ర సమితి అధ్యక్షులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతున్నది ఓ తీరుగా ఉంటుంది. ఆయన కుమారుడు భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్, ఆ పార్టీలో ముఖ్యుడు కూడా, ఆయన మాట్లాడుతున్నది ఇంకో రకంగా ఉంటుంది. సెల్ఫ్ కాంట్రడిక్టింగ్గా కనిపిస్తుంది అన్నట్టు మనకు. మామూలు విషయాల్లో అయితే వేరు, కానీ ప్రధానమైన విషయం ఇప్పుడు ఇవాళ ప్రధానమైన విషయం ఏమిటి దేశంలో? జాతీయ ప్రభుత్వం ఎవరు ఏర్పాటు చేయబోతూ ఉన్నారు ఎన్నికల తర్వాత అనే దాని మీద. ఆ జాతీయ ప్రభుత్వం ఎవరు ఏర్పాటు చేయబోతున్నారనే విషయంలో పరిస్థితులను బట్టి, అవగాహనను బట్టి ఒక అంచనా ఉండాలి కదా భారత రాష్ట్ర సమితికి. ఎన్నికల ప్రచార సభల్లో చంద్రశేఖరరావు గారేమో భారతీయ జనతా పార్టీకి, ప్రస్తుతం అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి 200 సీట్లు కూడా రావు, ఈసారి ఆ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసే పరిస్థితి లేదు, ప్రాంతీయ పార్టీల మీద బలంగా ఆధారపడి కేంద్ర రాజకీయాలు నడుస్తాయి, కేంద్రంలో ప్రభుత్వం వస్తుందని చెప్తుంటే, మరోవైపు ఆయన కుమారుడు కేటీ రామారావు ఏమో ప్రచారాల్లో భాగంగా ఆయన మాట్లాడుతున్నది ఏంటంటే, రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భారతీయ జనతా పార్టీలో చేరిపోతారని చెప్తున్నాడు ఆయన. అంటే ఏమిటి, రేపు మళ్ళీ భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడబోతున్నది కేంద్రంలో, ఆ ప్రభుత్వం ఏర్పడుతుంది కాబట్టి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ఎట్లాగా అధికారంలో రాదు కాబట్టి ఆయన పోయి దీనిలో చేరుతాడు భారతీయ జనతా పార్టీలో అని చెప్తున్నాడు ఆయన. తండ్రి కొడుకులు ఇద్దరు అవగాహనలో ఇంత తేడా ఉన్నది. తండ్రి చెప్తున్న విధంగా, కేసీఆర్ గారు చెప్తున్న విధంగా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేకపోతే 200 సీట్ల కంటే తక్కువే వచ్చే పరిస్థితి ఉంటే రేవంత్ రెడ్డి ఎందుకు చేరుతాడు భారతీయ జనతా పార్టీలో పోయి? ఇక్కడ ఒక సమన్వయ లోపం కానీ అవగాహన లోపం కానీ కనిపిస్తుంది పార్టీల్లో. పార్టీలకు జాతీయ రాజకీయాల పట్ల ఒక అవగాహన ఉండాలి, జరుగుతున్న పరిణామాల పట్ల ఒక అవగాహన ఉండాలి, సరైన సమాచారం ఉండాలి. ప్రజలకు పోయి మాట్లాడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి కదా. అది ఎక్కడో లోపిస్తున్నట్టు కనిపిస్తున్నది భారత రాష్ట్ర సమితిలో. కారణాలు ఏమిటో వాళ్ళే విశ్లేషించుకోవాలి. Thank you.